పర్వతగిరి మండలంలో చింతనెంకొట్టి శివారు బోటికడి తాండాలో భూక్య తార ముప్పై ఐదు సంవత్సరాలు అనుమానాస్పద స్థితిలో మహిళ మృతి చెందింది. మృతురాలి భర్త చిరంజీవి పది సంవత్సరాల క్రితం అనుమాన స్థితిలో మృతి చెందగా తన సోదరుడు భూక్య బాలాజీపై ఆరోపణలు వచ్చాయి. మృతురాలికి కుమారుడు భరత్ ఉన్నాడు. కుటుంబ కలహాలు ఈ అనుమానాస్పద మృతికి గల కారణమని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. భర్త మృతి చెందిన తర్వాత మృతురాలు తార తల్లిగారైన నెక్కొండ మండలం పెద్ద కోర్పోలు శివారు శక్రుతాండలో సోదరులతో కలిసి నివాసం ఉంటోంది. ఇటీవల మృతురాలి బావ భూమిని అమ్మనివ్వకుండా తాను కొనకుండా ఇబ్బందులకు గురి చేశారని ఆరోపిస్తున్నారు. శనివారం మధ్యాహ్నం భూమి కొనుగోలు చేస్తామని పిలిపించి రాత్రి తిన్న తర్వాత అర్ధరాత్రి ఊపిరాడకుండా ముక్కు నోరు మూసి చనిపోయిన తర్వాత పురుగుల మందు నోట్లో పోసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని స్థానికులు, మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు ధరావత్ అశోక్ అండి. చనిపోయిన బాధితురాలు మా అక్క, ఆమె పేరు తార. పదిహేను సంవత్సరాల కింద మ్యారేజ్ చేసామండి. అయితే పెళ్లి జరిగిన నాలుగు మూడు సంవత్సరాలకే మా బావను ఆకస్మికంగా యాక్సిడెంట్ అయి చచ్చిపోయింది అనుకున్నాం. కానీ ఈయనే వాళ్ళ అన్నే హత్య చేసి చంపిండండి.
ఏం పేరు?
ఆయన పేరు బుక్య చిరంజీవి, వాళ్ళ అన్న పేరు బుక్య బాలోజీ. అప్పుడు ఆయనను చంపేసి శవాన్ని మాకు తెలియకుండా అంతకుముందే వెళ్ళి ఆ పోస్ట్ మార్టం ఇట్లా చేపించిండు. ఆ పోస్ట్ మార్టంలో వాళ్ళ బామ్మర్ది, సొంత బామ్మర్ది కానిస్టేబుల్ ఆయన అప్పుడు మనకు యాక్సిడెంట్ ఇది అని క్రియేట్ చేసి మాకు తెలియకుండా మాకు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చూపెట్టకుండా అప్పుడు అట్లా ఆయనను చంపేసండి.
ఉమ్.
ఇప్పుడు మళ్ళా మా
ఇప్పుడు ఏం కావాలి మీకు? ఎందుకు ధర్నా ఎందుకు చేస్తారు?
ధర్నా మాకు మా అక్క నిన్న మొన్న శనివారం రోజు ఐదు లక్షలు మీకు ల్యాండ్ అమ్మి పెడతా, ఐదు లక్షలు మీకు బాయనగా ఇస్తా, ల్యాండ్ నేను కొనుక్కొని బాయనగా ఇస్తా అని మా అక్కను నమ్మించి మోసం పిలిపించి బా మళ్ళా నెక్కొండల మందు, పురుగుల మందు మందు ఏమో మోనో అసిపేట్ పొడి అసిపేట్ పొడిను మందుకు చేను చేను కొట్టాలి రెండు ఎకరాలకు తీసుకురమ్మని చెప్పి మా మాయ మాటలతో మభ్యపెట్టి వచ్చింది. ఇక్కడ మా అక్క వచ్చింది. వచ్చిన తర్వాత ఆ రోజు సాయంత్రం మా అక్క కొడుకు చెప్తాండి ఏమంటే, ముగ్గురు గొడవ పెట్టినట మా అక్కతోని, మీకు ల్యాండ్ అమ్మని తల్లిదండ్రులు చెప్తానట. మళ్ళా మా అక్క వాళ్ళ బా బాలోజీ కూడా అట్నే చెప్తానట, నువ్వు ఎట్లా చెప్తావు ఏదో చూద్దామని. ఇక పోరుడు నిద్రపోయే టైం చూసి వాళ్ళు మాట్లాడుకుంటే గొడవ అవుతా అంటే పోరుడు ఇక కొంచెంసేపు ఆగిండు, చూసిండు. ఆ తర్వాత బయటికి వెళ్ళి మళ్ళీ నిద్రపోగానే వచ్చి ఆయన అత్యంత కిరాతకంగా నువ్వు ఇక గొంతు అని మెడనరాలతో విరిచేసి చంపేసిండండి. ఇది కేవలం ఆస్తి కోసం ఆయన ఆమెను చంపేసి ఇక పోరుడు ఒక్కడే ఉన్నాడు, తండ్రి లేడు, తల్లి లేదు, ఎవ్వరు లేరు.
మరి ఆమె ఆత్మహత్య చేసుకున్నా అన్నారుగా.
ఆమె ఆత్మహత్య లేదు, ఏం లేదు సార్. మన ఎస్ఐ నిన్న సార్, నిన్న ఆదివారం ఆదివారం ఎవరైనా పోస్ట్ మార్టం చేయాలి. సరే, సాయంత్రం ఐదింటికి పంపించినాం, ఆరు ఆరు అవుతుంది, ఆరు ఆరున్నర ఆ టైంలో ఎస్ఐ డైరెక్ట్ వెళ్ళి అక్కడ మా భాషలో, మా ఎస్టీ అయిన ఆయన భాషలో ఇది మందు తాగేసి వచ్చిందని చెప్పమని చెప్పినట్టు మా వాళ్ళు పోయిన వాళ్ళు కూడా చెప్తాను సార్.
ఇక్కడ విన్న పది మంది కూడా చెప్తున్నారు అదే మాట.
ఎస్ఐ కూడా మా మాటలు అసలు పట్టించుకుంటలేదు. నిన్నేమో మేము అంతా మీకు న్యాయం చేస్తాం, అంతా మేము ఉన్నామని చెప్పి ఎస్ఐ మాకు చెప్పి ఇవాళ మళ్ళా రివర్స్ అయ్యి మీరు ఏం చేసుకుంటారు చేసుకున్నాను
ఏదన్నా మేము దగ్గరుండి చేస్తామని
సార్.
చెప్తాను, కేసు పెట్టుకుంటా కేసు పెట్టుకుంటాను
నిన్న ఈ పోలీసు వాళ్ళు ఏం చెప్పిల్లంటే మాకు మాకు మా ఒక చిన్న ముచ్చట మా మాట చెప్పిళ్ళు. ఎట్లా అంటే ఆ అబ్బాయికి తండ్రి లేదు, తండ్రి అయిపోయినప్పుడే ఇప్పుడు తల్లి కూడా చచ్చిపోయింది. ఇప్పుడు వాళ్ళ మీద కేసు పెడితే మీరు కేసు పెడితే వాళ్ళు జైలు పోతారు. జైలు పోయిన అంత మాత్రమే మనకి ఏమో రాదు కదా. మనకి తర్వాత సంరక్షణ కూడా ఎవరు ఉంటారు, ఎవరు ఉంటారు కదా. మన దగ్గర భూమి ఉన్నది, జాగా ఉన్నది, సరే మనకి అంత ఇంత న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం నీకు.
తీసుకోవడానికి మాకు చెప్పిండు ఇట్లా మా మాట.
రెండు ఎకరాల పదిహేను గుంటలు వానికి ఇప్పిద్దాం. బాండ్ పేపర్ ఇంచారు రాయించులు. ఆ అమ్మాయి అంతకుముందే ఒక రెండు నెలల ముందు రెండు లక్షల యాభై వేలు మా వాళ్ళ మాకు సంబంధించిన భూమి కేసు రెండు లక్షల యాభై వేలు కట్టింది. ఆ రోజు వాళ్ళు పిల్లగాని హాస్టల్ తోలుదామని అరవై వేలు జేబులో పెట్టుకొని వచ్చింది. ఆ యాభై వేలు లాక్కున్నాడు. ఆ రెండు లక్షల యాభై వేలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. తర్వాత మట్టి ఖర్చులు కానీ ఇప్పుడు నిన్న పెద్ద మనుషులు ఇరువురు పెద్ద మనుషులు మాట్లాడుకొని ఈ సారే గూగులో వెంకన్న సారు, మళ్ళీ ఇక్కడ సిఐ సిఐ సారు, మా నెక్కొండ సారు, సంగం సారు, అందరు ఎస్ఐలు వచ్చిళ్ళు. అందరు ఎస్ఐలు వచ్చి బాబు మీరు పోతే కేసు అయితే ఎప్పుడైనా బెయిల్ మీద రావచ్చు, కాబట్టి తప్పకుండా మీకు న్యాయం మేము చేస్తాం, పిల్లగాడు అవకాశం ఉన్నది బతికే ఉపాయం చేద్దాం అని ఆలోచన చేసి గార్డెన్ మీద రిజిస్ట్రేషన్ చేద్దాం. ఇప్పుడు లక్ష అరవై వేలు నీకు అరవై వేలు కలుపుకొని మట్టి ఖర్చులకు లక్ష రూపాయలు, అరవై వేలు పిల్లగాని స్కూల్ ఫీజు తీసుకొని ఆ రెండు ఎకరాల పది గుంటలకు మీకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయాలి, స్లాట్ బుక్ చేద్దాం, రిజిస్ట్రేషన్ చేద్దాం అని నిన్న చెప్పేశారు సార్. మేము ఇప్పుడు నిన్న రాత్రి డెడ్ బాడీ వాళ్ళు తీసుకుపోయిళ్ళు మార్చి పోస్ట్ మార్టంకి. ఆ రోజు రాత్రి నిన్న night S I sir Gugula Venkanna sir S I sir direct వీళ్ళతో పోయి ఆడ పోయి చెప్పిండు. చెప్పి పోస్ట్ మార్టంలో ఏం రాయించిండో మాకు తెలియదు, కానీ మా మా వాళ్ళు శవంతో పాటు మా వాళ్ళు పోయిన వాళ్ళు అన్నారు కదా ఎస్ఐ సారు ఇట్లా ఆడ ఆడ మేము సెటిల్మెంట్ అయిపోయినాం, మీరు పోస్ట్ మార్టం రిజల్ట్లో ఏం రాయాలంటే ఆ అమ్మాయి పాయిజన్ తాగింది అని రాయాలని ఆడ చెప్పేసి, అంటే ఆల్రెడీ వీళ్ళు ఒప్పుకున్నారు కదా సార్, మరి నేను ఒప్పుకున్న దానికి ఇప్పుడు స్లాట్ బుక్ చేద్దాం సార్, ఇప్పుడు మార్చి నుంచి పట్టుకొస్తారు బాడీని, పొద్దున పోయిలు మా వాళ్ళు పట్టుకొస్తారు సార్ అంటే ఇప్పుడు మా ఈ గుగులో వెంకన్న సారు, ఇక్కడ సిఐ సారు, మా నెక్కున్న సారు, సంగం సార్ వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఆడ ఉన్నారు. ఆడ ఉండి ఇప్పుడు ఏమంటారు తెలుసా, మేము బాబు ఏం చేస్తాం బాబు, మీకు న్యాయం చేస్తాం, వాళ్ళకు న్యాయం చేస్తాం, మేము మీకు ఏమైనా పైసలు ఇచ్చే నాలుగు లక్షల పదివేలు ఎంత ఉన్నాయి కదా ఆ పైసలు నీకు ఇస్తానని ఈసారి ఈసారి ఇక్కడ గుగులో వెంకన్న సార్ ఒప్పుకున్నాడు. సార్ మీరు ఒప్పుకున్నారు కదా సార్, వాళ్ళ పెద్ద మనిషి ఒప్పుకోలేదు, మీరు ఒప్పుకున్నారు సార్. ఏం చేసారు సార్ ఆ పైసలు, ఆ వీడియోస్ ఉన్నాయి అన్ని. వాస్తవంగా ఇరువురు పెద్ద మనుషులు చేసుకోవాల్సిన సంబంధాన్ని ఎస్ఐ సారే మాకు మభ్యపెట్టి కేసు పెట్టకుల్లి, ఓన్లీ ఒక పిట్టి కేసు పెట్టు, పిట్టి కేసు పెడితే పోస్ట్ మార్టం పోతుంది బాడీ అని చెప్పేసి మాకు ఒప్పించిండు. సరే మేము కూడా ఒప్పుకున్నాం ఒప్పు ఒప్పుకున్నాం. ఇప్పుడు వచ్చి బాడీ వస్తుంది. మరి నేను అనుకున్నాం కదా సార్, నిన్న అగ్రిమెంట్ అయినా కదా, ఇప్పుడు బాండ్ పేపర్ ఉన్నది దాని ప్రకారం కాదా అంటే బాబు అది పిల్లగాడు మైనరు, ఆ మైనర్ పిల్లగాడిని ఇప్పుడు గార్డియన్ మీద ఎక్కాలంటే లేట్ అవుతుంది అని టైం పడుతుంది అంటారు.
మేము ఎవరు ఎవరితో ఫోన్ చేసినా సార్ ఎంఆర్ఓ మన చుట్టుపక్కల ఉన్న అన్ని మండలాల ఎంఆర్ఓలతో మాట్లాడుకున్నాం సార్, అవుతుందా? అవుతుంది, మీరు వచ్చి మీరు వచ్చి సెటిల్మెంట్ చేసుకోండి, అది స్లాట్ బుక్ చేసుకోవాలి, ఎంబడే నేను చేసిస్తా, ఇలాగానే వయసు ఉన్నది, వ్యవహారం ఉన్నది కదా, మేము చేసిస్తా అని ప్రతి ఒక్క మండల ఆఫీసులో ఉన్న ప్రతి ఒక్క ఎంఆర్ఓని మాట్లాడుకున్నాం. మాట్లాడితే అవుతుంది అంటారు. ఇక్కడ ఎస్ఐలు సిఐలు మాకు భూములు లేవు బాబు, మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు అసలు రిజిస్ట్రేషన్ గురించి మాకు తెలియదు, మాకు సంబంధమే లేదు, మీరు ఇప్పుడు ఏం చేసుకుంటారో చేసుకోవాలి, ఇప్పుడు కేసు పెడతారా మళ్ళీ కేసు పెట్టుకో, మీరు రాస్తా మళ్ళీ కేసు పెట్టుకో, రాసుకుంటా మళ్ళీ కేసు తీసుకుంటా.
మేము కేసు తీసుకుంటాం అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు నిన్నేమో హామీ ఇచ్చిండ్రు,
నిన్ననే హామీ ఇచ్చి మొత్తం చేసేసి పోస్ట్మార్టం చేసేసి ఇప్పుడేమో ఆ బాడీని కూడా రానియకుండా ఇప్పుడు
ఆ బాడీనేమో
బయటకు వచ్చింది.
బాడీ కూడా రానియకుండా
మళ్ళీ రిటర్న్ తీసుకుపోయిండ్రు.
బయటకు వస్తే ఇప్పుడు రంగశాయిపేట వరకు బాడీ వస్తే మళ్ళీ రిటర్న్ మార్చురికి తీసుకోపోయింది మళ్ళీ బాడీని.
సార్ ఇందులో మొత్తం జరిగింది కర్త కర్మ క్రియల మొత్తంలో గుగ్లో తెంకన సారు, సిఐ సారు వీళ్ళందరూ వాళ్ళ కాల్ డేటా చూస్తే అన్ని
సార్ ఇంకోటి సార్, పన్నెండింటికి సార్ పన్నెండింటికి పన్నెండింటికి పన్నెండింటి వరకు ఇక్కడ హాస్పిటల్ చింతనెక్కుండా ఆర్ఎంపీ దగ్గర తీసుకోపోయి రిటర్న్ తీసుకొచ్చి చచ్చిపోయిందని లోపల ఒక మంచం మీద బయట పడేసి ఆ వర్షంలో పోరడు ఒక్కడు సార్, ఒక
ఒక్కడే పిల్లగాడు వర్షం బోరు
గొడుగు పట్టుకొని అర్ధరాత్రి ఒక్కడే.
ఒక నర మానవుడు లేడు. వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు లోపల మాట్లాడుకుంటా వాడు నాశనం చేసిండు, ఇంటి మొత్తం నాశనం చేసిన అనుకుంటా మాట్లాడుకుంటా.